పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు వివిధ సంఘాల నాయకులు. CITU జిల్లా ప్రధాన కార్యదర్శి మన్మథరావు మాట్లాడుతూ కేంద్రంలోని మోదీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను అమల్లోకి తెస్తే నిన్న ఉత్తర్వుల్లో వచ్చింది. ఇక లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా కేంద్ర కార్మిక సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. కార్మికులకు నష్టదాయకమైన లేబర్ కోడ్స్ రద్దు చేయాలని పలుమార్లు నిరసనలు తెలియజేసిన కేంద్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని, అంబానీ, ఆదానీ కార్పొరేటర్లకు, పెట్టుబడిదారులకు ఇప్పుడున్న చట్టాలు అనుకూలంగా ఉన్నాయని, వాటిని ఆధునీకరించి అమలు చేసేందుకు నాలుగు లేబర్ కోడ్లు ఇస్తున్నారని కేంద్ర ప్రభుత్వం చెబుతుందని ఆయన మండిపడ్డారు.
కార్మికులకి దగా చేసే విధంగా, కార్మిక చట్టాలను రద్దు చేసే విధంగా, కార్మిక హక్కులను, కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, సంఘం పెట్టుకునే హక్కు, పోరాడే హక్కు రద్దు చేసే విధంగా నిన్న మోడీ ఈరోజు బీహార్ ఎన్నికలు జరిగిన తర్వాత ఏదైతే ఇరవై రెండు కార్మిక చట్టాలను స్వాతంత్రానికి పూర్వం, స్వాతంత్రం తర్వాత పోరాడి ప్రాణాలకు తెగించి సాధించుకున్నటువంటి చట్టాలని నాలుగు లేబర్ కోడ్ల రూపంలో అమలు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి చేశారు. ఒత్తిడిలో భాగంగానే నిన్న మోడీ బీహార్ ఎన్నికలు జరిగిన తర్వాత ఈరోజు లేబర్ కోడ్లు అమలు చేయాలని నోట్ పేని విడుదల చేశారు. ఇచ్చినటువంటి నోట్ పేని వెంటనే రద్దు చేయాలి. కార్మికుల యొక్క శ్రమని దోపిడీ చేయడాన్ని, కార్పొరేట్లకి నైవేద్యం పెట్టడాన్ని తగ్గించుకోవాలి అని చెప్పి ఈరోజు వామపక్ష ట్రేడ్ యూనియన్లు డిమాండ్ చేస్తున్నాయి. లేని పక్షంలో పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా అన్ని సంఘాలను కలుపుకొని, ప్రజలందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పి ఇప్పటికే నిర్ణయించాము. భవిష్యత్తు పోరాటాలకి సిద్ధపడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇచ్చినటువంటి నోటిఫైని రద్దు చేయాలి. లేబర్ కోడ్లు అమలైతే కార్మికులకి కనీస వేతనాలు ఉండవు, సంఘం పెట్టుకునే హక్కు ఉండదు, పోరాడే హక్కు ఉండదు. ఈరోజు కనీసం ఈఎస్ఐ, పిఎఫ్ అడగడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని Modi Government ఇచ్చినటువంటి నోటిఫైని రద్దు చేయాలని చెప్పి ఈరోజు ట్రేడ్ యూనియన్లుగా, ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.